MG SILVER JEWELLERY అండి, మీకు దసరా బొనాంజా ఆఫర్ ఇస్తున్నారు. ఇక్కడ మినిమం మీరు టెన్ థౌసండ్ బిల్ చేస్తే గోల్డ్ కాయిన్ మీకు ఫ్రీగా ఇస్తుంది. అదే మీరు ట్వంటీ థౌసండ్ బిల్ చేస్తే టూ గోల్డ్ కాయిన్స్ ఫ్రీగా ఇస్తున్నారు. అది కూడా మీకు లక్కీ డ్రా కదండి, ఖచ్చితంగా ఇస్తారు అనమాట. సో ఇంతే కాకుండా మీకు లక్కీ డ్రా కూడా ఇస్తారండి. మీకు మినిమం టెన్ థౌసండ్ బిల్ చేస్తే ఖచ్చితంగా ఇది మీకు గోల్డ్ కాయిన్ ఇస్తూ ప్లస్ మీకు కూపన్ ఇస్తారండి. ఈ లక్కీ డ్రాలో మీకు ఫస్ట్ ప్రైజ్ చూసుకుంటే మీకు టీసీఎల్ ఎయిటీ ఫైవ్ ఇంచెస్ మీకు క్యూఎల్ఈడి టీవీ ఫ్రీగా ఇస్తారండి. అంటే లక్కీ డ్రాలో ఫస్ట్ ప్రైజ్ అనమాట. ఇది మీకు వర్తే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ పైన ఉంటుందండి. సో సెకండ్ లక్కీ డ్రా చూసుకుంటే మీకు ఫైవ్ గ్రామ్ గోల్డ్ ప్లస్ మీకు ఫిఫ్టీ గ్రామ్ సిల్వర్ ఇస్తుంది. అదే థర్డ్ ప్రైజ్ చూసుకుంటే మీకు two gram gold coin plus మీకు ట్వంటీ గ్రామ్ సిల్వర్ ఇస్తానండి. సో చెప్పలేం, మీరే గెలుచుకోవచ్చు కదా. సో ఎయిటీ ఫైవ్ ఇంచెస్ అండ్ మీకు క్యూఎల్ఈడి టీవీ మీకు అనంతపూర్లో ఫస్ట్ టైం అండి. ఎవరైనా ఇలాంటి ఆఫర్ ఇవ్వలేదు. లక్కీ డ్రాలో ఫస్ట్ టైం మన MG SILVER JEWELLERY వాళ్ళు ఇస్తున్నారు. సో దీన్ని మాత్రం అస్సలు మిస్ కాకండి. ఈ వీడియో ఫుల్గా చూడండి. దసరాకి దివాళీకి కొత్త కలెక్షన్ తెప్పించారు. మేడం మనకి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకే, ఈ వీడియో మాత్రం చాలా మందికి షేర్ చేయండి.
హాయ్ అండి, welcome to M G silver jewellery. ఇప్పుడు మన కస్టమర్ చాలామంది అడుగుతున్నారు, లాస్ట్ టైం మనకి లక్కీ డ్రా మంచి రెస్పాన్స్ వచ్చింది, ఇంకా కొంచెం మంచిగా చేయండి అని అడుగుతున్నారు. మన అందరి కస్టమర్ కోసం మనం స్పెషల్గా ఇప్పుడు మరీ లక్కీ డ్రా పెట్టాము, ఇంకా మంచి మంచి ఐటమ్స్ పెట్టాము. దాంతోపాటు ప్రతి ఒక్క కస్టమర్కి టెన్ థౌజండ్ బిల్ మీద స్పాట్లో బిల్తో పాటు మీకు గోల్డ్ కాయిన్ కూడా ఇస్తున్నాము. ప్రతి ఒక్క కస్టమర్కి టెన్ థౌజండ్ బిల్ మీద ఎన్ని టెన్ థౌజండ్ తెస్తే అన్ని గోల్డ్ కాయిన్ తీసుకెళ్ళచ్చు. అలాగనే మీకు ఇంకా చాలామంది స్టోన్ బ్యాంగిల్స్ కావాలని అడిగారు. స్టోన్ యాజ్ it is మనకి డైమండ్ ఫినిషింగ్లో ఉండాలని చాలామంది అడిగారు. స్టోన్ బ్యాంగిల్స్ కానీ వెయిట్లెస్ బ్యాంగిల్స్ కానీ, ముస్లిమ్స్ కస్టమర్ అయితే మాకు వెయిట్లెస్లో సౌదీ మోడల్స్ కావాలని అడిగారు. వాళ్ళ కోసం స్పెషల్గా మరి ఇలా సౌదీ మోడల్ బ్యాంగిల్స్ కూడా మనం చేపించాము. ఇంకోటి ఏమంటే మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి కస్టమర్ ఆర్డర్ మీద కూడా మనం అన్నీ చేపించిస్తున్నాము. ఒక స్మాల్ ఐటమ్స్ దగ్గర నుంచి మీకు మన దగ్గర చూడండి, యాజ్ it is diamond ఫినిషింగ్లోన diamond ఫినిషింగ్లో వస్తాయి. ఇవి మీకు just fifteen hundred two thousand rupees నుంచే స్టార్ట్ అయిపోతాయి. చాలా మంచి ఫినిషింగ్ వచ్చింది. చిన్న వడ్డానము జడ బిళ్ళల దగ్గర నుంచి మన దగ్గర జడ బిళ్ళ, జడ కుచ్చలు, వడ్డానము దగ్గర నుంచి పెద్ద ఐటమ్స్ దగ్గర నుంచి చిన్న ఐటమ్స్ వరకు ఏ టు జెడ్ మన దగ్గర దొరుకుతాయండి. బ్యాక్ చైన్స్ అయితే మనం సపరేట్గా చేపిస్తున్నాము కస్టమర్స్కి. చాలా వెయిట్లెస్లో చిన్న చిన్న రింగ్స్లోన మంచి లుక్ ఫినిషింగ్లో చేపిస్తున్నామండి. మనకి ఇంకా బీడ్స్ కలెక్షన్కి వస్తే చూడండి, మన దగ్గర స్వరోస్కి పర్ల్స్, ఇవన్నీ స్వరోస్కి ఒరిజినల్ పర్ల్స్ మీద బీడ్స్ కలెక్షన్స్ చూడండి. మీకు మ్యాచింగ్గా as it is match ear ring మ్యాచింగ్లో వచ్చేస్తుంది.
Matching ear rings
చూడండి, మనకి సీ గ్రీన్ బీడ్స్ అండి. సీ గ్రీన్ బీడ్స్ మీద పికాక్ డిజైన్తోన చాలా బ్యూటిఫుల్గా వచ్చింది ఈ డిజైన్ చూడండి.
చాలా బాగుంది.
ఇది zero size pearls, zero size pearls మీద కూడా మీకు మంచి లుక్ వచ్చేసింది. ఇది ఇంకా ఈ డిజైన్కి వస్తే మరి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి, చాలా చాలా లుక్ ఉంది, మీరు చూస్తేనే అర్థమైపోతుంది. చాలా సూపర్ ఫినిషింగ్ వచ్చింది ఇది మీకు. ఇది తెగిన మీకు ఇంకా సింపుల్ డిజైన్, కానీ చూడ్డానికి మాత్రం వేసుకుంటే మాత్రం చాలా హైలైట్గా వస్తుంది. ఇక్కడ మోప్ వచ్చేసి మీకు ఎలిఫెంట్ మోప్స్ వచ్చినాయి కదా, same to same elephant studs కూడా వచ్చినాయి విత్ పర్ల్స్ లుక్లోన. చాలా ఫినిషింగ్ మాత్రం చాలా బాగా వచ్చిందండి.
సో మొత్తంగా ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో చాలా కొత్త కలెక్షన్ తెప్పించారు లేటెస్ట్ డిజైన్స్తో. మీకు దసరా దివాళీ ఈ ఆఫర్ మాత్రం అస్సలు మిస్ కాకండి, ఒక్కసారి విజిట్ అవ్వండి MG SILVER JEWELLERY అండి. సో చెప్పినట్టుగానే మీకు మినిమం టెన్ థౌసండ్ బిల్ చేస్తే గోల్డ్ కాయిన్ ఫ్రీగా ఇస్తారు, ప్లస్ మీకు కూపన్ ఇస్తారండి. సో చెప్పలేం కదా, మీకే ఆ టీవీ తగలచ్చండి, పెద్ద ఎయిటీ ఫైవ్ ఇంచెస్ టీవీ అనమాట. అలాగే మీకు గోల్డ్ కాయిన్స్, సిల్వర్ కాయిన్స్ ఇంకా చాలా ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. అలాగే వీడియో చాలా మందికి షేర్ చేయండి. అడ్రస్ అండి MG SILVER JEWELLERY అనమాట. మీకు అడ్రస్ వచ్చేసి ఆర్ఎఫ్ రోడ్ అండి. అనంతపూర్లో ఆర్ఎఫ్ రోడ్లో మీకు జూనియర్ కాలేజ్ గ్రౌండ్ వస్తుందండి. కొంచెం ముందుకు వస్తే మీకు ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ వస్తుంది. దీని పక్కనే అండి MG SILVER JEWELLERY. వివరాలకు నంబర్కి కాల్ చేయండి. అదే మీరు ఇటువైపు వెళ్తే శ్రీకంఠ సర్కిల్ వస్తుంది. ఇక్కడ మీకు ఆర్ఎఫ్ రోడ్లో శివసాయి హోండా వస్తుందండి, ఎగ్జాక్ట్ దీని ఆపోజిట్ లైన్లో అనమాట.